దగ్గరికి వస్తావా మహారాజా రాత్రి నగర సందర్శనానికి వెళ్తున్నావా స్నానం చేసి బడికి రావడానికి ఎందుకు రాదు లేదు రే నువ్వు లేవరా వాడు నీ కంటే రెండేళ్ళు చిన్నోడేగా రెండేళ్లు తప్పి మళ్ళీ వాడితోనే కలిసి చదవడానికి నీకు సిగ్గుగా లేదు వాడు చదువుల్లో ఫస్ట్ ఆటల్లో ఫస్ట్ అన్నిట్లోనే ఫస్ట్ రా వాడు సంకరా విద్య నీకు బుద్ధి రాదురా పెదవన్నారా పెదవా ఒకళ్ళ మీరు కూర్చో కూర్చోరా మధ్యాహ్నం బెల్లు కొట్టే వరకు లేవకూడదు ఆ చూపెట్టరా గుడ్లు పీకేస్తా వేధవా రే శంకరం నువ్వు చదవరా ఇనుము విరగనేని ఇరుమారు ముమ్మారు కాచి అతుకోవచ్చు క్రమముగాను మనసు విరుగనేని మరి చేర్చరాదయ్యా వేమన శతకం భాస్కర్ శతకం పుస్తకాలు ఎక్కడ పెట్టాను ఏమయ్యా అది కానిస్టేబుల్ కొడుకు సుబ్రహ్మణ్యం తీసుకెళ్లాడు ఆడంత తొందరగా తిరిగివడగా పరమ సోహరిపోతు నువ్వు వచ్చేవారా ఎరా బడి వదిలేసారా ఒరే వాడిని గెలికేకరా ఇప్పుడే సర్ది పెట్టాను బాలమిత్ర సగం చదివింది ఇక్కడే పెట్టాను నాన్న అదే వెతుకుతున్నాను

వనదగు నవ్వరు చెప్పిన విని వినదగు నవ్వరు చెప్పిన వినంతనే వేగపడకుండా ఏమిట్రా మార్కులు పన్నెండు ఆరు ఎనిమిది సున్నా చిన్నాడు చూడు ఎంత బుద్ధిగా చదువుతున్నాడో బాడీకి చెప్పించడానికి వాళ్ళు నాన్న నాడు నాకు ఎవరున్నారు విన్నారా వీడు ఏముంటున్నాడు విన్నారా నీ కొడుకు మాత్రం బాగా చదివి కలెక్టర్ కావాలి వీడు ఏమైపోయినా పర్వాలేదా ఎంటదో నా కొడుకు నీ కొడుకుని విడిసి మాట్లాడుతున్నావు ఆ నన్ను చూడగానే కారాలు మిరియాలు నూర్తూ మండిపడుతున్నాడు తప్పు చేశాను తప్పు చేశానయ్యా అప్పుడు మా అమ్మ మాట విని రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను చూడు అదే నేను చేసిన తప్పు నా వినంతనే వేగపడ పొయ్యి పెద్దన్న తెలుసుకుంటనే కష్టంగా ఉంది పాడి నాన్న పొద్దుగోకులు తాగి కొట్లట్లకి వెళ్ళి ఆరోగ్యం పాడు చేసుకుని అల్పైష్ తో పైకి పోయాడు వీడు కూడా వాళ్ళ నాన్నలాగే ఎక్కడ చెడిపోతాడేమోనని భయంగా ఉందంటే పడు తారికొస్తాడంటారా ఎందుకని అవసరం గాడి గురించి దిగులు పడతా వాడు నా పెద్ద కొడుకే వదిలేయినా నేనున్నా కదా ఏమన్నా ఇవాళ నన్ను మాస్టర్ కొట్టారు ఇంట్లో అమ్మ కూడా కొట్టింది ఎవ్వరికీ నా మీద ప్రేమ లేదు నువ్వే ప్రాణాలతో ఉండుంటే నాకు ఇలా జరిగేదానా ఎందుకు రెండు వదిలి వెళ్ళా ఉన్నానా అందరు నన్ను తిడుతున్నారు అవమానంగా ఉంది నాన్న చచ్చిపోదాం అనిపిస్తుంది ఆచి చూచి బాగా ఆడాలరా గెలిచిన టీవీ విశాఖపట్నం తీసుకెళ్లి గవర్నర్ చేతుల మీదగా కప్పిపిస్తారట సార్ ఇప్పుడే చెప్తున్నా మన టీమే గెలుస్తుంది అవునరా మిమ్మల్ని అడ్డ పెట్టుకుని నేను విశాఖపట్నం చూడాలి వైజాగ్ లో చలిగా ఉంటుందా చలి ఉండదురా ఎవరన్నారు నేను కబడ్డీలో గెలిచి గవర్నర్ చేతుల మీదగా కప్పు తీసుకునేది టీవీలో పేపర్లో వస్తుందా నానా ఖచ్చితంగా అన్ని పేపర్ వస్తుంది కప్పు బళ్ళలోనే ఉంటుందా లేక మనకి ఇచ్చేస్తారా మన బళ్ళలోనే ఉంటుంది అందరూ కలిసి గెలిచేదేగా నానా మరి ఈ మధ్య నీకు వాగుడు ఎక్కువైంది కప్పు గెలిచినప్పుడు చూద్దాం వచ్చి పడుకో ఒరేయ్ చిన్నోడిని తీసుకొచ్చి పక్కన పడుకోబెట్టుకో వెళ్ళరా మీరు ఊరుకోండి ఏయ్ చెప్పేది నీకే వెళ్ళమని చెప్తున్నానా ఎందుకు నేను ఊరుకోండి అప్పుడే ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు ఏరా వీడు పొట్టి పొట్టివడంకాయే కదా ఈజీగా గెలవచ్చని తప్పుడులేక లెక్కలేకు పొట్టోడైనా గట్టోడే కాని నేను చెప్పినట్టు చేస్తే గెలవచ్చు కుడి భుజానికి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇదివరికి ఎముకరిగితే ప్లేట్ పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిసికావనుకో నొప్పి తట్టుకోలేకపోతాడు వాడి పని అయిపోతుంది ఇవన్నీ ఎందుకు నాకు చెప్తున్నావు నీ శైలిని నా కట్టబడతావని పోరా విషయం చెప్తే వివరాలు అడుగుతున్నాడు கபடி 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 ரைகிற நோஸ்திர மேச் இங்க నువ్వు గెలుస్తావరా ఎడకు ఒరే మేము పెళ్లికి వెళ్ళొస్తాం అన్న వండి పెట్టాను ఇద్దరు పెట్టుకొని తినండి ఇల్లు వదిలి పెట్టి బయట ఎక్కడ తిరక్కండి ఇక్కడే ఆడుకోండి రే సాయంత్రంలో వచ్చేస్తాం నూరా లక్ష్మి అమ్మా మన పైడరాజు కూతురు పెళ్లికెళ్ళి సాయంత్రం వచ్చా బాబు నువ్వు వచ్చేటప్పుడు తమలపాకులు వక్కలు ఊరే ఎర్రబడిపోయింది అవును నువ్వు నిస్తేగా మేము ఉమ్మడానికి రేయ్ నిన్న కబడ్డీ మ్యాచ్ లో ఓడిపోయామే దానికి కారణం ఇంకెవరో కాదు మీ అన్నయ్యే భుజానికి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇదివరకే పెరిగితే ప్లేట్ పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిసికావనుకో నిన్న నువ్వు ఏడవటం చూసి మీ అన్నయ్య తెగ సంతోషించాడు జాగ్రత్తగా ఉండరో వచ్చాననుకో మొహం తీరా నేను తీరాడితే నీకు అంత సంతోష ఇప్పుడు నిన్న ఏడిపిస్తాను చూడు